ప్రియా, ఓ ప్రియా, ఎంత పనిచేసావు ప్రియా, ఎంత పనిచేశావు? ఈ మెకానిక్ బావను పెళ్లి చేసుకుంటానని చెప్పి ఇలా ఇలా యాక్సిడెంట్ అయ్యి చావు బతుకుల మధ్యలో నువ్వు బాధపడుతుంటే నేను చూడలేను ప్రియా, నేను చూడలేను ప్రియా. ఈ మెకానిక్ రాఖీని పెళ్లి చేసుకుంటానని నువ్వే చెప్పావు ప్రియా, నువ్వే చెప్పావు. ఇదిగో మన పెళ్లి పత్రిక కూడా వేయించాను. వారం రోజుల్లో ప్రియా, వారం రోజుల్లో మన పెళ్ళి ఉంది ప్రియా, మన పెళ్ళి ఉంది. నిన్ను ఆ మృత్యువు, ఆ యముడు ఎలా తీసుకెళ్తాడో నేను చూస్తాను ప్రియా, నేను చూస్తాను. యముణ్ణి ఎదిరించైనా నీ ప్రాణాల్ని ఈ మెకానిక్ బావ తప్పకుండా కాపాడుతాడు ప్రియా, కాపాడుతాడు. నువ్వేం దిగులు పడకు, నువ్వేం దిగులు పడకు. నువ్వు చనిపోవు ప్రియా, చనిపోవు. నేను గ్యారంటీ ఇస్తున్నాను. మిస్టర్ యమధర్మరాజా, నా ప్రియను నువ్వు తీసుకెళ్ళడానికి వీల్లేదు. మా పెళ్ళి 3 రోజులే ఉంది. ఈ మెకానిక్ రాజాపై, మెకానిక్ బావపై కరుణించు, నా మాట విని కరుణించు. యమధర్మరాజా, నా మాట విని కరుణించు. ప్రియా, ఎంత పనిచేసావు ప్రియా, ఎంత పనిచేసావు. వెళ్ళిపోయావా ప్రియా, వెళ్ళిపోయావా? చేతిలో చీటీ ఏముంది? ఒక్కసారి చూస్తాను. చీటీ రాసి పెట్టావు. చీటీలో బావా నా మూగ చెల్లెల్ని పెళ్లి చేసుకో, నేనెక్కడికి వెళ్తాను, మళ్ళీ నీకే పుడతాను కూతురిగా. ప్రియా, ఎంత పనిచేశావు ప్రియా, ప్రియా ఎంత పనిచేశావు. బావా, నా మాట విని నా మూగ చెల్లెల్ని పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో. ప్రియా, నువ్వు చెప్పినట్లే ఈ మెకానిక్ బావా నీ మూగ చెల్లెల్ని పెళ్లి చేసుకుంటాడు. నీ మాట కోసం నేను నిలబడతాను. నీ మాటపైనే నేను నిలబడతాను ప్రియా. తప్పకుండా నీ మూగ చెల్లెల్ని నేను పెళ్లి చేసుకుంటాను, పెళ్లి చేసుకుంటాను ప్రియా. నన్ను నమ్ము ప్రియా.